రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మాత్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. అన్నమయ్య జిల్లా కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ శ్రీ చామకూరి శ్రీధర్ గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్నారు. డిఎల్పిఓ పార్వతి మేడం గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఆ వినాయక స్వామి జయప్రదం చేయాలని అందరం మనసా వాచా కాంక్షిస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం.
మన లక్కిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ తరపున మంత్రివర్యులకు మరియు మన జిల్లా కలెక్టర్ గారికి, ఇతర నాయకులకి, జిల్లా అధికారులకి స్వాగతం తెలియజేస్తున్నాము. Welcome sir.
గ్రామ సభకు స్వాగతం, సుస్వాగతం. జిల్లా సర్వోన్నతాధికారి, జిల్లా కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ శ్రీ చామకూరి శ్రీధర్ గారు కొబ్బరికాయను కొట్టి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ గారికి నివాళులర్పిస్తున్నారు.
రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మాత్యులు శ్రీ మండిపల్లి రామ్ నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాన్ని వివరించవలసిందిగా కోరడమైనది.
సన్మానించవలసిందిగా కోరుచున్నాము. వారిని సన్మానిస్తున్నారు. వారికి
చూస్తున్నాము, అందరూ కూడా ఆనందించవలసిందిగా కోరడమైనది.
గౌరవ కలెక్టర్.
మన మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, అధికారులకు, సర్పంచ్కి, గ్రామ సభ వార్డు మెంబర్లకి మరియు గ్రామ సభ సభ్యులందరికీ, మీడియా వారికి, అధికారులకు అందరికీ నమస్కారం. ఈరోజు మనం లక్కిరెడ్డిపల్లి పంచాయతీలో ప్రత్యేకమైన గ్రామ సభ నిర్వహిస్తున్నాం. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మనకు మొట్టమొదట అన్ని గ్రామ పంచాయతీలు గ్రామ సభలు ఒకే రోజు జరిపి దాదాపు కోటి ఇరవై లక్షల మంది గ్రామ సభలకు హాజరవ్వడం జరిగింది. సో అదే రోజు నాటికి మీ అందరికీ కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్ కూడా ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ ప్రత్యేక గ్రామ సభలు మనం స్వచ్ఛతా హీ సేవ మొత్తం కూడా ఈ చెత్త చెత్త నిర్వహణకి అత్యధిక ప్రాముఖ్యతనివ్వాలి. ప్రతి ఇంటి నుంచి కూడా మీరు చెత్తను వేరు చేయాలి. తడి చెత్త, పొడి చెత్త అంటూ ఇవ్వాలి. మన పంచాయతీ నుంచి సఫాయి మిత్రాలు ఏదైతే క్లాప్ మిత్రాలు ఉన్నా ఇంటింటికి చెత్త సేకరణ చేయాలి. మన పంచాయతీ మన జిల్లాకి అత్యధికంగా అంటే మంచి మార్గదర్శకంగా ఉండాలి. సో ఎక్కడా చెత్త లేకుండా చూసుకొని మనం కనుక అది నిర్వహించుకోగలిగితే ఆటోమేటిక్గా గుర్తింపు వస్తుంది. దానికి తగ్గ నిధులు కూడా మనకు మళ్ళీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి మన జిల్లాకు మరొక ముప్పై కోట్ల రూపాయలు కూడా ఇంకొక వారం పది రోజుల్లో వస్తాయి. అవి కూడా మంత్రి గారి దగ్గరకి వెళ్ళాయి. సో అవి కూడా మనకు మరొకసారి వస్తాయి. మొన్న ఒక ముప్పై కోట్లు వచ్చాయి మన జిల్లాకి, మరొక ముప్పై కోట్లు డైరెక్ట్గా కూడా పంచాయతీ అకౌంట్లో పడిపోతాయి. సో సర్పంచ్ గారికి, గ్రామ సభ సభ్యులకి, వార్డు మెంబర్లకి అందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీకు వచ్చేటువంటి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంటులో ఒక ముప్పై శాతం వరకు శానిటేషన్ పైనే, అంటే ఈ వ్యర్థ పదార్థాల నిర్వహణ అయితేనేమి కుంటూ ఆ వీడియోలో చెప్పినట్టు ఇరవై తొమ్మిది అంశాలకు తీర్మానాలు చేసి అభివృద్ధి కొరకు మీరందరూ కూడా ముందుకు రావాలని, స్వచ్ఛతకు అత్యంత ప్రాముఖ్యతనివ్వాలని కోరుకుంటూ మరొకసారి గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir.
దానికి అదనంగా మీరు వసూలు చేసేటువంటి గ్రామంలో వసూలు చేసే పన్నులు, జనరల్ ఫండ్ కూడా మీకు తోడ్పాటును అందిస్తాయి. అదేవిధంగా మీరు గ్రామ సభలో తీర్మానం చేసి ఏదైతే ఎన్ఆర్ఈఎస్ కింద మాకు రోడ్లు అడిగారో అవి కూడా ఇస్తాం. అలాగే మంత్రి గారు కూడా మీకు ఇచ్చేటువంటి
కొన్ని గ్రామాల్లోనే ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. ముఖ్యంగా స్పెషల్ గ్రామ సభ అంటే మీ అందరికీ తెలుసు, గ్రామ సభ అంటే గ్రామంలో ఉన్న కార్యక్రమాలు ఏవైతే చేపట్టాలో సమిష్టిగా రాజకీయ నాయకులైతేనే అధికారులతో చర్చించి ఇక్కడున్న సర్పంచ్ గారు అయితేనేం అలాగే ప్రజాప్రతినిధులతో సమావేశమై ఏ విధంగా మామూలుగా నిర్వర్తించుకున్నాము, దానికి భిన్నంగా మన రాష్ట్రంలో కేవలం ఐదు జిల్లాల్లో పన్నెండు గ్రామాల్లో మాత్రమే ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. దానికి లక్కిరెడ్డిపల్లి గ్రామం ఎన్నో ఎన్నిక కావడం చాలా సంతోషంగా ఉంది. అది కేవలం మీ వల్లే, అలాగే ఇక్కడ పనిచేసిన కార్మికులైతేనేం అధికారులైతేనేం వాళ్ళందరికీ దక్కిందని గౌరవంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు మీ అందరికీ తెలుసు, మన జాతిపిత మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు. ఈ కార్యక్రమాన్ని అందరూ మనం ఘనంగా ఈరోజు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఈ స్పెషల్ గ్రామ సభను కూడా లక్కిరెడ్డిపల్లిలో పెట్టుకోవడం జరిగింది. ఆ కార్యక్రమానికి విచ్చేసిన మన కలెక్టర్ గారికి, డిపిఓ గారికి, డిఎల్పిఓ గారికి, అలాగే గ్రామ సర్పంచ్ గారికి, అలాగే మా పార్టీ నాయకులకు, ముందరున్న పాత్రికేయులకు, అధికారులకు, అనధికారులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ముఖ్యంగా నిన్నే మన జిల్లాకు ఒక ఘనమైన కీర్తి దక్కింది. ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని భారతదేశంలో మన ప్రధానమంత్రి గారు మోడీ గారి నాయకత్వంలో జరుపుకుంటున్నాం. అలాగే ఈ రాష్ట్రానికి వస్తే పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని గత పదహైదు రోజుల నుంచి ఘనంగా నిర్వర్తించడం జరిగింది. వీళ్ళు ముగ్గురు నలభై సంవత్సరాలు కింద వాళ్ళే కాబట్టి రాబోయే ఐదు సంవత్సరాల్లో అన్నమయ్య జిల్లానైతేనే, మన రాయచోటి నియోజకవర్గాన్ని అయితేనే అభివృద్ధి పరంగా పరుగులు పెట్టిస్తారని నమ్మకం నాకుంది. తప్పకుండా సభాముఖంగా మన రాయచోటి నియోజకవర్గం తరపున, మన జిల్లా ప్రజల తరపున నేను వాళ్ళని అడుగుతున్నా. ఎందుకంటే ఎక్కువ కరువు కాటకాల్లో ఉండే జిల్లాల్లో ఇరవై ఐదులో ఏదైనా ఉందంటే మా మా అన్నమయ్య జిల్లానే. ముఖ్యంగా ఇక్కడ సాగునీరు అయితేనేం సాగు తాగునీరుకు చాలా సమస్యగా ఉంది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా వరదలు వచ్చి కొట్టుకొని పోతా ఉంటే ఈరోజు మన అన్నమయ్య జిల్లాలో వెయ్యి అడుగులు వేసినా కూడా బోర్లు పడిన పరిస్థితి ఉందంటే ఒకసారి మనం అందరం గ్రహించాల. మొన్నే చూసినాం, విజయవాడలో వర్షానికి ఇల్లు మునిగిపోతానే పది అడుగులు పదహైదు అడుగులు కూడా ఇల్లు మునిగిపోతా ఉంటే ఈరోజు మన ప్రాంతంలో సుమారు అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి. ఈరోజు లక్కిరెడ్డిపల్లి గ్రామవాసులకు ఈ ప్రభుత్వం తరపున ఒక శుభవార్త చెప్తున్నాం. చాలా మంది మన బిడ్డలు ఇక్కడే ఉన్న రెండు స్కూళ్ళు ఉన్నాయి. ఆ సోషల్ వెల్ఫేర్ స్కూల్ అయితేనే, అలాగే ఇంకో గురుకుల పాఠశాల ఉంది. కలెక్టర్ గారు ఇప్పుడే చెప్పడం జరిగింది, అక్కడ ఏ విధమైన సమస్య లేకుండా అక్కడికి సిమెంట్ రోడ్డు అలాగే కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ చేస్తామని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి సుమారు రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ గ్రామ సభ ఎప్పుడు జీవితాంతం మీ మనసులో గుర్తుండిపోయేదానికి ఆ రెండు పథకాలను కూడా ఈ సభాముఖంగా శాంక్షన్ చేయడం జరిగిందని తెలియజేసుకుంటున్నా. అలాగే మీ అందరి ఆశీర్వాదాలు ఈ ప్రభుత్వం పైన ఉండాల. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రావాలని చెప్పి మీరు ఒక్కరు ప్రతి ఒక్కరు పూజలు చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో ఏ కష్టాలు అనిపించారో మేము కళ్ళారా చూసినాం. ముఖ్యంగా ఇప్పుడే కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది, మన ప్రాంతంలో ఎవరు పెద్ద పెద్ద భూస్వాములు ఎవరు లేరు. ఎక్కడ చూసినా చిన్న చితక రైతులు ఉన్నాం. ఇప్పుడు వచ్చే అర్జీల్లో నూటికి తొంభై పర్సెంట్ అర్జీలు అంతా భూ సమస్యల మీద వస్తున్నాయి. కాబట్టి రాబోయే కాలంలో తప్పకుండా భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ పరంగా అలాగే పోలీసుల సహాయం తీసుకొని ఎవరు భూములైతే గత ప్రభుత్వాల్లో అన్యాక్రాంతమైనాయో, ఎవరు భూములు లాక్కున్నారో, ఆన్లైన్ ట్యాంపరింగ్ జరిగిందో, అలాగే ఎవరు భూములను కాజేసినారో అవన్నీ రిలీజ్ చేసుకొని నిజమైన లబ్ధిదారులకు అందించేదానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే
శ్రీధర్ గారిని సన్మానిస్తున్నటువంటి దృశ్యం ప్రజలందరూ వీక్షించి ఆనందించ ప్రార్థన. వారిని సన్మానాన్ని ఉపాధ్యాయులు శ్రీ గంపాల వెంకటకృష్ణయ్య గారు దేశభక్తి గీతాన్ని ఆల International sports power lifting
International sports power lifting లో మన మండలం.
శ్రీ చామకూరు శ్రీధర్ గారి చేతుల మీదుగా సన్మానాన్ని.
వారి భర్త.